ఏది కథను 9 సంవత్సరాలు మాకు కోర్టు పరంగా నాకు నా భార్యకు విడాకులు వచ్చినాయి. వచ్చింటే మళ్ళీ అతను కొత్తగా ఈ రోజు నిన్న ఏమని పెట్టాడు, వరకట్నం ఏం కేసు అంటే నేనేమన్నా అతనికి ఏమో తెలియదు, చంద్రశేఖర్ తెలియాలని ఏమన్నా మళ్ళీ పెళ్లి చేస్తున్నానేమో ఏమో తెలియదు, కానీ అనేక కొత్త తెలియాలి ఇవన్నీ. కానీ అతను ఏమైనా జరిగి నాకు అతని మనసులో జరుగుతుందేమో ఏమో ఊహించుకుని నామే చెప్పుకుంటున్నాను తెలియదు, కానీ వాళ్ళు కూడా కొన్ని విషయాలు అన్ని విషయాలు బయటపడతాయి. వీళ్ళ ముగ్గురు వల్ల ఇందాక మా తమ్ముడు చెప్పాడు, వీళ్ళిద్దరు వల్ల ప్లాట్ల విషయాలు చాలా ఉన్నాయి. వీళ్ళు ఎలాంటి వాళ్ళు. ఇంకోటి పార్టీ అధినాయకత్వం నాకు నా మీద పూర్తి నమ్మకంగా ఉంది. ఫిరోజ్ అన్న గారు మీద, ఫారూక్ సారు వాళ్ళ బాటలోనే మేము ప్రతి ఇంటికి పోతున్నాము. 36 వార్డులో టీడీపీ జెండా ఎగరడం ఖాయం. కానీ వీళ్ళ వెనుక ఎవరుండి నడుపుతున్నారో అది ఆ విషయాలు కూడా బయటపడాలా, అది పోలీసు వారు వాళ్ళ నుంచి రాబట్టాలా. ఫస్ట్ ఇంకొకటి ఏంటంటే ఇది ఫస్ట్ గ్రూప్ రాత్రికి వచ్చింది. ఈ ఫస్ట్ ఈ ఫోటో నుంచి వచ్చింది రాత్రి. ఇదో ఫస్ట్ చంద్రశేఖర్ ఈ దీనిలో పెట్టినాడు. ఈ ఫోటో ఎవరు చూడండి పైన, నాకు కొంచెం పై పెట్టినా చంద్రశేఖర్ అనే వ్యక్తి దీనిలో పెట్టాడు. వాళ్ళన్ని సోషల్ మీడియాలో ఈ విధంగా నా జీవితాన్ని నాశనం చేయాలని ఇట్లా అన్ని గ్రూపులలో వాళ్ళు ముగ్గురే, మళ్ళీ అన్నతమ్ములు ముగ్గురే, ఎవరు కాదు, మళ్ళీ అన్నతమ్ములు ముగ్గురు కలిపి నన్ను ఏ విధంగా చేయాలని ఈ విధంగా చేస్తున్నారు. ఫస్ట్ చూడండి ఎవరు దాంట్లో పెట్టినారో వాళ్ళకి ఎవరైనా సపోర్ట్ ఉన్నా నాకు తెలియదు, కానీ ఇది నా రాజకీయ ఎదుగుదల 36 వార్డులు ఎదగకూడదు, ఈయన ఏ విధంగా లేనిపోయిన ఆరోపణలు చేసి అతని మానసికంగా కుంగింపజేసి ఈ విధంగా చేస్తున్నారు. అది కాక నా ఎమ్మడి మా తమ్ముడు, నా ఎమ్మడి మొత్తం 8 మంది బూత్ ఇన్ఛార్జ్ తిరుగుతున్నారు. వాళ్ళకు కూడా ఈ రోజు కూడా ప్రతిరోజు వీళ్ళు మందులు తాగి వాళ్ళని బెదిరిస్తున్నారు కూడా. రేపు మళ్ళీ అన్నారంట, ఏది మన సంక్రాంతి నిమజ్జనం రోజు జరిగింది అటాక్, మళ్ళీ సంక్రాంతి నిమజ్జనం రోజు ఇంకో అటాక్ జరుగుతుంది కూడా వాళ్ళు మాకు వార్నింగ్ ఇస్తున్నారు. మేము అట్లాంటి వార్నింగ్ మేము ఇస్తాము, బట్ మేము ఏంటంటే రాజకీయంలో ఉన్నాము, మనం ప్రజలతో మమేకం కావాలా. వాళ్ళు లేక మేము చేస్తే వాళ్ళు కూడా ఫోన్ చేస్తారు కూడా చేయరు, అన్న ప్రతి హెల్ప్ అని చేస్తారు కూడా చేయలేదు. మేము ప్రజల దృష్టిలో మేము బ్యాడ్ అవుతాము. 36 వార్డు పేరు తీసి 36 వార్డు ప్రజలని ఈ విధంగా క్రియేట్ చేసిన చంద్రశేఖర్ వాడు వీడని మస్తు మేమైతే వాడి వాడము. 36 వార్డు తరపున, 36 వార్డు తరపున, 36 వార్డు సైనికుల తరపున, టీడీపీ కార్యకర్తల తరపున వాళ్ళకి అన్ని విధాలుగా నేను కోర్టుకి వెళ్తాను, స్టేషన్కి వెళ్తాను, పరువు నష్ట దావా కేసు వేస్తాను. వాళ్ళ ఆరోపణలు పెట్టినాడు, దీని సెక్షన్ ఏదో ల్యాండ్కి పెట్టినాడు, ల్యాండ్ మీకు వివరించినాను. నాది ఇంకోటి పెట్టాడు, ఏదో అమ్మాయి వరకట్నం అన్నాడు. నాకు 9 సంవత్సరాలే మాకు అండర్స్టాండింగ్ అయిపోయి ఇద్దరి మధ్య విడాకులు జరిగినాయి. అతను ఏదో కొన్ని పెట్టినాడు, అది ఏంటో అతనే చూసుకోవాలి నాకు తెలియదు. అతను ఏదో నిరూపించుకోమను, నేను కాదనంలే. అతను ఏం నిరూపించు దాన్ని కూడా మేము అన్నింటి విధాలు సిద్ధంగా ఉన్నాము. ఇట్లాంటి వాళ్ళని కొంచెం మీడియా పరంగా వాళ్ళని, ఇట్లాంటి వాళ్ళ మీడియా కూడా కొంచెం గుర్తుపెట్టుకోండి. ఇట్లాంటి వాళ్ళ గురించి చాలా వస్తాయి, ఇంకా ఇప్పుడు నుంచి వీళ్ళు చాలా వస్తాయి. మా కుటుంబ సభ్యులను వాళ్ళకు ఎందుకంటే ఇంకా మనం చెప్పకూడదు, మా కుటుంబ సభ్యులు చాలా విధాలు అన్ని విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు. అన్ని కడుపులో పెట్టుకున్నాం మేము, ఎందుకంటే ఫ్యామిలీ గురించి బయటపడకూడదు కదా అని. కానీ ఎదుగుతున్నందుకు వ్యక్తిగతంగా ఇది ఇప్పుడు అదే వాళ్ళది రజకులది మ్యాటర్ నాకు ఎప్పుడు తెలుసు, 8 నెలల క్రితం తెలుసు. అదే వాళ్ళని నేను ఏదో మనసులో పెట్టుకుని చేయాలనుకుంటే నేను మీడియా తరపు నుంచి రాండి అని వాళ్ళని భంగ పెడుతున్నాను. అంటే చేయం కుటుంబం అని ఎంత ఉన్నా వాళ్ళు ఆ పార్టీ అయినా ఈ పార్టీ ఏ పార్టీ ఉన్నా కూడా మనం ఏదైనా మనసులో పెట్టుకుంటాము. ఈ విధంగా వ్యక్తిగతంగా వెళ్ళడం మంచిదే, నేను కాదనలే. నేను ఎస్టాబ్లిష్ అవుతున్నా బయట, అంటే రాజకీయంగా నేను ఇంకా ఒక స్టెప్గా హైట్ వెళ్ళిపోతున్నాను, రాజకీయంగా బాధితున్నాను నాకు కూడా అర్థమవుతుంది. ఇతను వల్ల, చంద్రశేఖర్ వల్ల, ఇతను తన ఫ్రాడ్ గురించి ప్రతి ఒక్కరికి తెలిసిందే, ఒక సంస్థ పెట్టి ఏ విధంగా చేశాడు పెట్టిందే. ఇలాంటి వాళ్ళు దయచేసి జనాలు 36 వార్డు ప్రజలు, నంద్యాల ప్రజలు ఇలాంటి వాళ్ళని మాత్రం నంద్యాలని తరిమేయడం నేను కోరుతున్నాను. వీళ్ళ మీద ఇప్పుడు కేసు స్టేషన్ కేసు కూడా పెడుతున్నాను, కోర్టు కూడా వెళ్తున్నాను.
మోసగాళ్ళకు గట్టి కౌంటర్.